IVF ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
న్యూస్. హైదరాబాద్ మైసమ్మగూడలోని ప్రైవేట్ హాస్టల్లోకి వరద నీరు చేరింది. గంటపాటు కురిసిన వర్షానికి భారీగా వచ్చిన వరద నీరు హాస్టల్లో ఉన్న విద్యార్థులను అక్కడి నుంచి తరలిస్తున్నారు నిర్వాహకులు. గతేడాది కూడా ఇదే తరహాలో హాస్టల్లోకి భారీగా వరద నీరు వచ్చిందని చెప్తున్నారు. వరద నీరు పెరుగుతుండటంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు.